నమస్తే సార్, అమాయకులుకి డబ్బు సంపాదించడం కష్టం అంటారా? ఏమీ కష్టం కాదు, హ్యాపీగా సంపాదిస్తారు, వాళ్ళే ఎక్కువ హ్యాపీగా సంపాదిస్తారు. అమాయకత్వం అంత అదృష్టం లేదు. అమాయకత్వంలో ఉన్నాడు కాబట్టి వాడు హ్యాపీగా ఉంటాడు, వాడు నిజాయితీగా ఉంటాడు, అవతల ఏం చేస్తున్నాడు అర్థం కాదు, వీడు ప్రశాంతంగా వీడి డబ్బు వీడు సంపాదించుకోగలుగుతాడు. కుట్రలు కుతంత్రాలు మైండ్లో ఉన్నవాడికి ఈ కుట్రలు కుతంత్రాలతో ఆలోచించుకోవడానికి సరిపోతుంది, డబ్బు సంపాదించేంత టైం ఉండదు.
మోదుగ్రామ్ గారు, appulu ఉన్నా కూడా పెట్టుబడి పెడుతున్నా sir, is this correct method sir? ఒకవేళ అప్పులు క్లియర్ చేశాక పెట్టుబడి పెట్టమంటారా? లేదు సార్, రెండు మీరు ప్యారలల్గా చేయాలి. మీరు చేస్తున్న పని కరెక్టే, ప్యారలల్గా చేయాలి. అంటే ఇక్కడ ఏంటంటే పెట్టుబడి పెడుతున్నా కానీ మీరు అప్పులు కూడా తీర్చడం అనేది మీకు ఒక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయకుండా ఓన్లీ మీరు పెట్టుబడి పెట్టుకుంటూ వెళ్ళారనుకోండి, రేపు పొద్దున మిగతా వాళ్ళు తెలిస్తే నా డబ్బులు నువ్వు పెట్టుబడి పెట్టావంటారు. సో వాళ్ళ డబ్బులు వాళ్ళు పెట్టుబడి పెట్టారనే స్థాయి దాకా రాకుండా ఏంటంటే ప్యారలల్గా ఒక పక్క నుంచి కొంత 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 మీరు పెడుతూ ఉండాలి. కొంత కొంత మీరు దానికి పెట్టుబడి పెడుతూ ఉండాలి, కొంత కొంత మీరు దానికి క్లియర్ చేస్తూ ఉండాలి. రెండు కూడా ప్యారలల్గా చేస్తూ ఉండాలి. రెండు ప్యారలల్గా చేయకపోతే మటుకు చాలా ఇబ్బందులు పడతారు. రెండింటిని కూడా ప్యారలల్గా చేయాలి.
ఇలాంటివే మీకు కూడా చాలా ప్రశ్నలు ఉండొచ్చు ఈ ఆర్థిక విషయాల్లో. దాన్ని కన్సల్టెంట్కి ఫీజు కట్టి తెలుసుకోవాలంటే అంత ఇంపార్టెంట్ విషయం కాదు, అంత పెద్ద సమస్య కాదు. అలా అని చెప్పి మనం ప్రశాంతంగా ఉందామంటే మనం ప్రశాంతంగా ఉండనిచ్చేంత సమస్య కాదు. అలా వదిలిపెట్టలేము, ఇలా డబ్బులు కట్టి మరీ తెలుసుకోలేము. అలాంటి ప్రశ్నలతో మీరు సతమతం అవుతూ ఉంటే కనుక నేను ప్రతి శనివారం మీకు లైవ్లో మీరు అడిగిన ప్రశ్నలకి లైవ్లో ఆన్సర్ చెప్తుంటాను. దాని ఉదాహరణ మీరు ఆల్రెడీ చూశారు. ఇలాంటి ప్రశ్న కానీ మీ దగ్గర ఉంటే ఈ శనివారం 8 గంటలకి యూట్యూబ్ లైవ్లో తప్పకుండా కలుద్దాం. లింకు ఈ కిందనే ఉంది. Thank you, thank you, thank you very much.